లేఖల యుద్ధాలు మోడీ మీద క్రమంగా స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఎలా ఫేస్ చేస్తారనేటువంటి చూడాల్సి ఉంది. ఇక్కడ ఇంతకుముందు కూడా గర్వాపసీలు ఏ విధంగా అయితే పేరు పడిందో అట్లాగే గతంలో అవార్డు వాపసి అనేది బాగా పేరు వెళ్ళింది. గర్వాపసి అనేటువంటిది బీజేపీ ప్రయత్నించింది, అది పెద్దగా సక్సెస్ కాలేదు. కానీ అవార్డు వాపసి మాత్రం బీజేపీని దెబ్బతీసిన దాంట్లో వాస్తవం. ఎందుకంటే ఓ ప్రధానమైనటువంటి అంశం, ఆ అంశం వెంటనే మేధావులు పెద్ద పెద్ద అవార్డులు తీసుకున్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అవార్డుని తిప్పి పంపించడం ప్రభుత్వానికి, ఇది నిరసన, ప్రజాస్వామ్యయుతమైనటువంటి నిరసన అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మేధావులైనటువంటి ఈ తటస్థ మేధావులు, వామపక్ష మేధావులు, వామపక్ష భావజాలపు మేధావులు, అట్లాగే ప్రపంచ శాంతి కాముక మేధావి వర్గం, వీళ్ళందరూ కూడా ఈ విధమైనటువంటి పనులు చేయడం ద్వారా ప్రపంచం ముందు శాంతి దూతలు, భారతదేశం అనేటువంటి ఒక బురద గుంటలో పు పుట్టినటువంటి పుష్పాల కింద వీళ్ళు కీర్తించబడుతూ ఉంటారు. వీళ్ళకి అంతర్జాతీయ అవార్డులు కూడా వస్తుంటుంటాయి. వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు కరెక్ట్గా ఎన్నికల సందర్భంలో, ఎన్నికలకు ముందో జరుగుతూ ఉంటుంటాయి అన్నమాట. ఇప్పుడు తాజాగా లేఖల యుద్ధాల కార్యక్రమం ప్రారంభమైంది. అది మొన్న ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి మాజీ అధికారులు అంట, వాళ్ళందరికీ మరి రోజు భోజనాలు చేస్తారు కూర్చుని, లేదంటే రోజు పబ్బులకి వెళ్తారో తెలియదు, కానీ వాళ్ళందరూ కలిసి ఓ లేఖ రాశారనమాట. ఎన్నికలలో దుర్మార్గం జరిగిపోతుంది, అవకతవకలు జరిగిపోతున్నాయి, మొత్తం అసలు ఎన్నికల ప్రక్రియ సక్రమంగా లేదు, ఇదంతా నియంతృత్వ ధోరణిలో వ్యవహరిస్తుందంటూ ఓ లేఖ, సామూహిక లేఖ. ఆ లేఖని ఫోకస్ చేస్తూ సోషల్ మీడియాలో ప్రొజెక్షన్ కానీ, ఇదిగో మేధావులందరూ దేశంలో అరాచకాలు అల్లకల్లోలు జరిగిపోతున్నాయి అని చెప్తున్నారు అనేటువంటిది. అది ఒక లేఖ అయిపోయింది. తాజాగా మరొకటి సైనిక అధికారుల పేరున సైన్యాన్ని అనవసరంగా రాజకీయాల్లోకి వాడుకుంటున్నారు, యూనిఫామ్లు వేసుకుంటున్నారు, అక్కడ పోస్టర్లు పెట్టారు, లేకపోతే మోడీ సైన్యం అని యోగి అన్నారు. నిజమే, ఆ మాటనే అండంలో తప్పే, ఆ తప్పు అన్నటువంటి దాన్ని ఖండించడం కూడా తప్పలేదు. కానీ ఒక సామూహిక లేఖ సైనికాధికారులు అందరూ కూర్చొని, అందులో మూడో ఒక వంతు ఆల్రెడీ ఇంపార్టెంట్ నాయకుల పేర్లు ఏవైతే పెట్టారో వాళ్ళు మేము అసలు పెట్టనే లేదన్నారు సంతకం, కానీ వాళ్ళ పేరుతో సహా ఈ లేఖని ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. కొంతమంది సైనిక అధికారులు మేము పెట్టామని చెప్పారు. ఎందుకయ్యా అంటే సైన్యాన్ని ఎట్లాగ రాజకీయాల్లోకి లాగడం అనవసరం. ఇప్పుడు ఎవరన్నా ఏ సైనిక అధికారినన్నా తీసుకొచ్చి వాళ్ళతో చెప్పిస్తుంటే అది రాజకీయాలలోకి సైన్యాన్ని ప్రవేశింపజేయడం. లేదంటే యూనిఫామ్లు వేసుకున్నారు, ఉత్సాహం ఉందంటే ఇందిరాగాంధీ బంగ్లాదేశ్ని మీద విజయం సాధించిందని ఇప్పటికి కూడా చెప్తారు ఇదే మేధావులందరూ కూడా. అదే సందర్భంలో పౌర ప్రభుత్వం అనుమతి ఇవ్వకుండా సైన్యాలు ఎప్పుడు వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళి దాడులు చేయడానికి, మనమేం పాకిస్తాన్లో లేము. పాకిస్తాన్ అనేటువంటి దేశంలో అయితే పౌర ప్రభుత్వంతో సంబంధం లేదు, డైరెక్ట్గా వచ్చేసి అటాక్స్ చేస్తూ ఉంటారు. దానికి మనం రియాక్ట్ అయితే పాకిస్తాన్ మాకు తెలియదే అంటది అనమాట. అట్లా కాకుండా భారత ప్రభుత్వానికి క్లియరెన్స్ ఇస్తేనే చేస్తాయి. ఒక అణు పరీక్షలు జరిగినా, లేకపోతే ఒక మిషన్ శక్తి జరిగినా, లేదంటే సర్జికల్ స్ట్రైక్ జరిగినా ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సిందే. ఎందుకు అంటే ప్రపంచ దేశాల ముందు ఖచ్చితంగా ఒక ఇష్యూ జరగగానే ప్రపంచ దేశాలన్నీ స్పందిస్తాయి. ఆ ప్రపంచ దేశాలని కన్విన్స్ చేసే పని ప్రభుత్వాలు చేస్తాయి.
అందులో ఫెయిల్ అవుతుంటాయి, అందులో సక్సెస్ అవుతుంటాయి. అదే సందర్భంలో ఇక్కడ పూర్తి స్వేచ్ఛ ఇచ్చేది కూడా ఆ సందర్భంలో. వీడప్పుడు పూర్తి స్వేచ్ఛ అంటూ కొత్తగా అక్కర్లేదు, కానీ యుద్ధాలు చేసేటప్పుడు స్వేచ్ఛ ఖచ్చితంగా ఇవ్వాలి ప్రభుత్వాలు. ఆగండి అంటే ఆగుతారు, చెయ్యండి అంటే చేస్తారు. అది సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియ. కానీ అలాగ ఇచ్చేటువంటి పౌర ప్రభుత్వాల్లో కొంతమంది చెప్పుకుంటే తప్పులేదు. ఇంతకుముందు ఇప్పటికి కూడా కాంగ్రెస్ ఏం చెప్తుంది, బంగ్లాదేశ్ మేమే చేసామంటది, మిషన్ శక్తి మేమే తయారు చేసామంటది, లేకపోతే యుద్ధ విమానాలు మేమే కొందాం అనుకున్నామంటది, అన్నీ మేమే చేసామంటది. అందులో తప్పేమనిపించలేదు వీళ్ళకి. ఏది ఇంకోటి దాని పేరేంటి, పదకొండు దాడులు జరిగిపోయినాయి గతంలో. పదకొండు దాడుల్లో బోలెడని మార్పులు జరిగిపోయినాయి. ఎయిర్ ఫోర్స్కే తెలియకుండా ఎయిర్ స్ట్రైక్స్ చేసి వచ్చాము, సర్జికల్ స్ట్రైక్స్ చేసి వచ్చామని చెప్పారు. అప్పుడే లేఖలు రాయలేదు. ఇప్పుడు మాత్రం లేఖలు రాసి పోనీ అదే అంటే పెద్ద నాయకులు కాదు కదా వాళ్ళు, ఏ దిగ్విజయ్ సింగ్, ఇక్కడ కూడా ఏ యోగి ఆదిత్యనాథ్ను లేకపోతే ఎవడో ఒక చిన్న స్థాయి అధిక నాయకుడు ఎవరో ఓ బ్యానర్ పెట్టుకుని ఉంటారు. అది తప్పని ఖండించడంలో తప్పేం లేదు. కానీ ఓ పెద్ద బృందంగా ఏర్పడి వాళ్ళందరూ సంతకాలు పెట్టి ఓ లేఖ, దాని వెనకాల కథ. ఇవి రానున్న రోజుల్లో ఈ చిట్ట చివరి పోలింగ్ ప్రక్రియ జరిగే వరకు కూడా రకరకాలైనటువంటి అంశాలు ఇట్లా వీళ్ళు తటస్థ ఓటర్ల మీద ప్రభావం చూపెట్టేటువంటి ప్రయత్నాలకి ఈ లేఖాస్త్రాల యుద్ధం జరుగుతుంది. ఇది చూస్తూనే ఉందాం, ఎక్కడ దాకా వెళ్తుందో కూడా చూద్దాం.